హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్నైతే మేము కేక్ షోకి అయితే వెళ్ళామండి. ఈ కేక్ షో వచ్చి ప్యాలెస్ గ్రౌండ్లో గేట్ నెంబర్ వన్లో అయితే పెట్టారండి. ఒక పర్సన్కి వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారండి. అలాగే ఇది జనవరి రెండు వరకు అయితే ఉంటుంది. ఈ కేక్ షోలో ఒక్కొక్కసారి ఒక్కొక్క టీం అనేది పెడతారండి. ఈ కాంతారావు టీం కూడా చాలా బాగుంది కదా. కేక్ కేకులు రియల్ కేక్స్ అంటండి ఇవి. రియల్ కేక్స్ ఇలా కూడా చెయ్యొచ్చు. ఎంత బాగుందో చూసారా. ఇదొక చర్చు, ఇదొక బేబీ డాల్ పెద్దది అలా ఉంటుంది. పిల్లలు చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారండి. That Sunday వచ్చింది నిన్న, తీసుకుని వెళ్ళాం. ఎలాగో ఇక్కడ క్రిస్మస్ హాలిడేస్ అనేది చాలా స్కూల్స్లో ఇస్తారు కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎందుకు అంటే వాళ్ళు కూడా చూస్తారు కదా ఇలా ఇలా ఉంటుంది అనేసి. చాలామంది వెళ్ళే ఉంటారు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అంతేనండి. ఒక్కొక్క పిక్కు డీటెయిల్గా చూస్తే కేక్ ఎంతలా తయారు చేశారా అని నాకు అనిపిస్తుంది. ఎంత పెద్ద పెద్ద కేక్స్ ఇవి. ఎంతమంది జనాలు వస్తారంటే చూసేకి చాలామంది వస్తారండి. దట్టు నిన్న సండే అవడంతో చాలా రష్ అయితే ఉంది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫొటోస్కి అయితే తీసుకొని వెళ్ళిపోతా మూవ్ అవుతా ఉన్నాము. బాగుంది చూసేకి. ఈ కేక్స్ అన్నీ కూడా చాలా చాలా అంటే నచ్చినాయి నాకు. మీకెలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పాప కోసం అనేసి వచ్చాము. ఇక్కడ స్టాల్స్ అనేవి చాలా ఉంటాయి కదండి, మనమైతే చూసి తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. దట్టు ఇక్కడ ఫుడ్డు మనకి ట్రై చేయమని ఇస్తారండి. ఇతనైతే ఫన్నీ వేలో మన పిక్ అనేది వేస్తున్నారు. ఫర్ హెడ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇక్కడ అయితే నేను బాదం చూసి షాక్ అయ్యాను. సెవెంటీన్ హండ్రెడ్ అంట కేజీ. ఓ ఇంత కాస్ట్లీ బాదం కూడా ఉంటుందా అనిపించిందండి నాకు. ఇవన్నీ కాస్ట్లీయే, బట్ చాలా బాగున్నాయి, కొనుక్కుంటున్నారు కూడానండి జనాలు. ఇవి చూసారా, పెద్ద పెద్ద ఇంట్లో పెట్టుకుంటారు కదా అలాగా. ఇక్కడైతే ఒక స్కూల్ వాళ్ళైతే పిల్లలకి పెయింటింగ్ అనేది ఇలా వేపిస్తున్నారు. మా పాప కూడా వేసిందండి. అంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మనకు కూడా కావాల్సిన వస్తువులు రీజనబుల్గా అయితే కొన్ని కొన్ని దొరుకుతాయండి. బై వన్ గెట్ వన్లో తీసుకోవచ్చు, చూసి తీసుకోవాలంతే. అలాగే ఫుడ్కు సంబంధించినవి కూడా చాలా ఉన్నాయండి. మనకి డెమో కూడా చూపిస్తారు, మనం చూసి తీసుకోవాలి. చూసారు ఎంత బాగున్నాయో చూసేకి, బట్ కాస్ట్ అలాగే ఉంటుంది కదా. నాకైతే చాలా క్యూట్ అనిపించింది. ఇది ఆంధ్రాలో చల్ల పునుగులు అనుకుని తీసుకున్నానండి, ఏమీ బాగాలేదు. ప్లేట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. కాస్ట్ అయితే డబల్ రేట్లు ఉంటాయి. తర్వాత బయటకు వచ్చేసామండి. నైట్ టైం వ్యూ అయితే ఇలా ఉంది. మేము వెళ్ళింది టూ థర్టీకి, వచ్చింది సెవెన్ ఓ క్లాక్ అండి. ఇంకా నేను ఏం తీసుకున్నానో మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ నేనైతే రీజనబుల్గా వచ్చినాయే తీసుకున్నానండి. అండ్ నాకు ఏమైతే కావాలో అవే తీసుకున్నాను, డబ్బులైతే వేస్ట్ చేయలేదు. చూసారా, ఇంటికి సంబంధించిన వస్తువులే తీసుకున్నాను. అండ్ ఇవి టెన్ ప్యాకెట్స్ కొంటే ఫోర్ ప్యాకెట్స్ ఫ్రీ. ఇదైతే మా పాపకి తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇవన్నీ బై వన్ గెట్ వన్లోనే తీసుకున్నాను. ఒకవేళ మనకి అంత వద్దు అనుకుంటే ఒకటి కూడా ఆఫ్ రేట్లో అనేది ఇస్తున్నారండి. నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్.